Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియో ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రం వైపుకు అయితే మనకు ఈ తుఫాన్ అనేది దూసుకొని అయితే వస్తుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. సో మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీకి బిగ్ అలర్ట్ అనేది వచ్చింది. సో బంగాళాఖాతం నుండి భా భారీ హెచ్చరిక అయితే వచ్చింది. మరో ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. అయితే రాబోయే మూడు రోజుల పాటు ఏపీకి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. మరో ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉందని చెప్పుకొచ్చింది. విఫా తుఫాన్ చైనా, హాంకాంగ్ ప్రాంతాల్లో ప్రళయం సృష్టించింది ఈ తుఫాను. అది తీరం దాటి బంగాళాఖాతంలోకి ప్రవేశించిన నేపథ్యంలో తుఫానుగాను రూపాంతరం అయితే చెందుతుంది. సో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి, అయితే ఏ జిల్లాలో ఎఫెక్ట్ అయితే ఉండబోతుంది కూడా మీకు చెప్తాను. అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణ, అలాగే మనకు పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. సో తీరం వెంబడి అరవై కిలోమీటర్లు గరిష్ట వేగంతో గాలులు అనేది వీచే అవకాశం అయితే ఉంటుందని, అలాగే మనకు రైతులతో పాటు మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తుంది. మరోవైపు గడిచిన ఇరవై నాలుగు గంటల్లో గుంటూరు, మాచర్ల, నర్సీపట్నంలో ఏడు సెంటీమీటర్ల వర్షం అయితే కురిసిందని చెప్పేసి చెబుతున్నారు. సో ఆ దేశాలకు వణికించి తుఫాను ఇప్పుడు మనకు ఈ మనకు ఏపీ వైపుగా దూసుకుని అయితే వస్తుంది. సో అక్కడ మనకి ఏంటంటే పదిహేడు మంది మృత్యువాత చెందారు. భారీ వర్షాల కారణంగా నాలుగు వందల మంది నాలుగు వందల భవనాలు దెబ్బతిన్నాయని చెప్పేసి ఫిలిప్పీన్స్లో తుఫాను విలయం సృష్టించింది. సో దాదాపు నాలుగు లక్షల మందికి అయితే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాల్సి అయితే వచ్చింది. సో ఈ విధంగా ఆ దేశాలను ఈ తుఫాన్ అయితే వణికించింది. సో జాగ్రత్తగా ఉండండి. సో ఈ తుఫాన్ అనేది మనకు మరో ఇరవై నాలుగు గంటల్లో ఇదైతే మనకు అల్పపీడనంగా అయితే మారుతుంది. సో దీని కారణంగా ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.